నెలసరి లేదా పీరియడ్స్ సమయంలో మహిళలు అనుభవించే బాధ, వేదనవారికి మాత్రమే తెలుసు. కానీ ఆ సమయంలో వారు పడే కష్టాలు ఇంట్లోని పురుషులకు, సమాజానికి కూడా అర్థం కావాలనే ఆరాటం ఎన్నాళ్ల నుంచో ఉంది. ఇందులో భాగంగా వచ్చిందే పీరియడ్ పెయిడ్ లీవ్. దీనిపై ఒడిశాకు చెందిన సామాజిక ఉద్యమకారిణి రంజితా ప్రియదర్శిని ఐక్యరాజ్యసమితి సమావేశంలో గళమెత్తారు. నెలసరి రోజుల్లో మహిళలకు వేతనంతో కూడిన సెలవు ఇవ్వాలని ఆమె కోరారు. దీంతో జీతంలో కోత పడుతుందనే సంకోచం, భయం లేకుండా వారు సెలవు తీసుకోగలుగుతారని ఆమె తెలిపారు. నెలసరి విషయంలో సమాజంలో ఉన్న అపోహలను తొలగించేందుకు ఆమె కృషి చేస్తున్నారు. పెయిడ్ పీరియడ్ లీవుల కోసం ఆమె పోరాడుతున్నారు. తాను పనిచేస్తున్నప్పుడు తనకెదురైన అనుభవం నుంచే ఆలోచన వచ్చినట్లు ప్రియదర్శిని తెలిపారు. ఒడిశా ప్రభుత్వం ఈ దిశగా నిర్ణయం తీసుకుందని ఆమె తెలిపారు. అలాగే కర్ణాటక ప్రభుత్వం ఏడాదికి 6 సెలవులు ప్రకటించిందని, ఆ సెలవుల సంఖ్యను 12కు పెంచాలని కోరారు. ఈ సందర్భంగా తన అనుభవాన్ని పంచుకున్నారు. పీరియడ్స్ సమయంలో తన ఇబ్బంది కారణంగా సెలవు కోరినప్పుడు తన పై అధికారి నుంచి అవమానాన్ని ఎదుర్కొన్నారు. దీంతో ఆమె ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఆమె ప్రయత్నాలు ఋతుక్రమ ఆరోగ్యం, మహిళల పరిస్థితిపై చర్చకు దారితీసింది. మార్పునకు పునాది పడింది. ఇది ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఋతుక్రమం సమయంలో మహిళల్ని అర్థం చేసుకునేందుకు, అవగాహన పెంచేందుకు బాటలు వేసింది. మరోవైపు ఇదే అంశంపై త్వరలో బాలీవుడ్ చిత్రం కూడా విడుదల కానుంది.